జగన్మోహన్ రెడ్డి గారు తనకు వ్యతిరేకంగా ఓ రాష్ట్రంలో కాకుండా దేశంలో పెద్ద పెద్ద శక్తులే పనిచేస్తూ ఉన్నాయి. ఎంతమంది శక్తులు ఏకమై తనకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నా తాను అధికారంలోకి మళ్ళీ వస్తారేమో అని చెప్పి ఆ భయం అయితే వాళ్ళలో లేకుండా పోతలేదు. ఆ భయం అయితే కంటిన్యూగా క్యారీ అవుతూ ఉంది. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే తన మనస్తత్వం ప్రకారం చూసుకుంటే ఈసారి తనను వాళ్ళ పార్టీ వాళ్ళను ఇబ్బంది పెడుతున్న వాళ్ళను ఏ విధంగా ట్రీట్మెంట్ ఉంటుందో ఇప్పటి నుంచే తన వ్యతిరేక వర్గం భయపడుతుంది. ఇది ముమ్మాటికి నిజం. అసలు వాళ్ళు భయపడుతున్నది జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వానికే. మనస్తత్వం ఇన్ the sense, ఒకసారి మన అనుకుంటే వాళ్ళకు మేలు చేయడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు అని, మన అనుకుంటే మేలు చేయడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు అని జగన్మోహన్ రెడ్డి గారి మీద వీళ్ళు అధికారంలోకి రాకముందు రకరకాలుగా ప్రచారం చేసిన, ఫ్యాక్షనిస్ట్ అని, హంతకుడని, రౌడీ అని రకరకాల ప్రచారం చేసిన 5 సంవత్సరాల అధికారం మీద మాత్రమే దృష్టి పెట్టి ఎలాంటి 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 విషయాల జోలికి ఆయన పోకుండా కక్ష సాధించాలను, రాజకీయ కక్షలు సాధించాలను, ఎవరినో జైల్లో పెట్టాలను, లేకుంటే మరెవరి మీద దాడులు, దౌర్జన్యాలు, భౌతిక హింస ఇట్లాంటి వాటి ఆలోచన కూడా చేయలేదు. తన పరిపాలన మాత్రమే చేశారు. తన పరిపాలన నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, అది ఎవరిష్టం వాళ్ళది. కానీ ఆయన పాలన మీద మాత్రమే దృష్టి పెట్టి పనిచేశారు. కానీ ఇప్పుడేమంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారు, మేము ఇట్లా ఆలోచించకుండా అంటే అప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి? కానీ వీళ్ళు పదే పదే విష బీజాలు నాటుతూ ఉన్నారు, మా వాళ్ళను చాలా దారుణంగా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. వాళ్ళ ఇబ్బందులు నేను రోజు రోజు వింటూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. సో వీళ్ళు పెడుతున్న ఇబ్బందుల నుంచి, వీళ్ళు నాటుతున్న విష బీజాల్లో నుంచి నేను ఒక మాట అయితే చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నాను. ఇంతకు ముందు జగన్ వేరు, రాబోయేది జగన్ 2.0. మీరు ఏ విష బీజాలు అయితే నాటుతున్నారో మహావృక్షం అయితే ఆ వృక్షం కింద మీరు నిలబడతారు. మా వాళ్ళని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని చట్ట ప్రకారమే ఎక్కడ ఉన్నా రిటైర్ అయినా దేశాలు దాటి వెళ్ళిపోయినా కూడా పిలిపించే తీరతాం. మీకైతే సినిమా చూపించడం గ్యారంటీ. వద్దు వద్దు పాలన చేయండి, వద్దు కక్షల జోలికి పోకండి అని చెప్పినా మీరు వినట్లే. అధికారం ఉంది, వ్యవస్థలు ఉన్నాయి కదా, మరో 3 ఏళ్ళు ఎంత ఇబ్బంది పెడతారో పెట్టండి, ఎన్ని అన్యాయాలు చేస్తారో చేయండి, ఎంత కొడతారో కొట్టండి, కానీ మీరు మాత్రం జగన్ సినిమాను మీరు మాత్రం చూడకుండా తప్పించుకోలేరు. జగన్ 2.0 చూపెడతాను అని చెప్పి జగన్ గారు మాట్లాడుతూ ఉంటే, తాను ఒక ప్రతిపక్షంలో ఉన్న కేవలం 11 సీట్లకే పరిమితమైన పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న తనను చూసి తన వ్యతిరేక వర్గం అయితే భయపడుతూ ఉంది. నిజంగానే జగన్ అధికారంలోకి వస్తే మన పరిస్థితి ఏంటి? ఎవరైనా కనుక జగన్కి ఫేవర్ అంటే తన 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 వైపు ఉండో, తనను అభిమానించో జగన్ ఒకసారి ఎవరైనా తన అనుకున్నారు అంటే అటువంటి వాళ్లకు మేలు చేయడం కోసం, అటువంటి వాళ్ళను గుర్తించి గౌరవించడం కోసం ఏ స్థాయి వరకైనా వెళ్ళే మనస్తత్వం ఉన్న వ్యక్తి. ఇప్పుడేమో బరి తెగించిన వాళ్ళను వదిలిపెట్టనంటూ ఉన్నారు. మరి దాని ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటుంది, అనవసరంగా లేనిపోని ఇబ్బందులు ఏమన్నా పడే పరిస్థితి వస్తుందా, ఎందుకు లేరా బాబు జాగ్రత్తగానే ఉందామని చెప్పి ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు కూడా అలర్ట్ అవుతున్నారు అంటే వాళ్ళను జగన్ ఏ రేంజ్లో భయపెడుతుంది. ఇక్కడేమి కక్ష సాధించాలని ఎవరు కోరుకోరు. ఎవరు కూడా అధికారాన్ని కక్ష కోసం వాడుకుంటే ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. ఇప్పుడు చంద్రబాబు గారు వాడుకున్నా, రేపు జగన్ గారు వాడుకున్నా, ఎల్లుండి ఇంకొకరు వాడుకున్నా, ఇంకొకరు వాడుకున్నా. కానీ జగన్ గారి పాయింట్ అదే, మీరే విషం నాటుతున్నారు, చెట్టు మహావృక్షం అవుతుంది, మీరు విత్తనం వేస్తున్నారు, వేయకండి, ఇప్పటికైనా పాలన మీద దృష్టి పెట్టండి. మీరు ఇలాగే కంటిన్యూ చేస్తే మాత్రం మీరైతే తప్పించుకోలేరు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పి ఓపెన్గానే చెబుతూ ఉన్నారు. సో పై స్థాయి నాయకులకి ఏమీ ఇబ్బంది ఉండదు, కానీ కింది స్థాయి వాళ్ళే ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. అందుకని చాలా మంది అలర్ట్ అవుతూ ఉండడాన్ని కూడా మనం గమనించవచ్చు. చాలా మంది అలర్ట్ అవుతూ ఉన్నారు, ఎందుకులేండి నోటికి ఏది వస్తే అది మనం మాట్లాడి వాగి అనవసరంగా ఇటువంటి వాటి జోలికి పోకుంటే మేలే అని చెప్పి చాలా మంది అయితే అలర్ట్ అవుతున్నారు. మరి కొందరు జగన్ అధికారంలోకి రాలేలే అని చెప్పి ధైర్యంతో కొందరి విశృంఖలత్వం అయితే కొనసాగుతుంది అనుకోండి. మొత్తం మీద అయితే జగన్మోహన్ రెడ్డి అయితే అధికారంలో లేకున్నా వీళ్ళని 24 గంటలు భయపెడుతూ ఉన్నారు. ఆ భయపెట్టడంలో మాత్రం ఆయన చాలా వరకు సఫలీకృతమయ్యారు.